సో అది కాకుండా అఫ్ కోర్స్ ఎక్స్ట్రీమ్ మెజర్స్ అంటే అఫ్ కోర్స్ ఇంకా బాల్డింగ్ అయిపోయింది, అఫ్ కోర్స్ డోనర్ హెయిర్ ఏదో ఒక ప్యాచ్ ఉంది, హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అనేది.
ఎస్.
హెయిర్ ట్రాన్స్ప్లాంట్ ఎంత క్లిష్టమైన ప్రొసీజర్ అండి ఇవాళ రోజుల్లో?
సో ఇప్పుడు హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అనేది చాలా రకాలుగా వచ్చేసిందండి. దాంట్లో కూడా ముందు చాలా హెక్టిక్, అంటే పెద్ద ప్యాచ్ తీసి, that is called, there are different types అండి. First we'll see DH, like దాంట్లో కూడా ఫాలిక్యులర్ యూనిట్ ఎక్స్ట్రాక్షన్ అని ఉంటుంది, ఫాలిక్యులర్ యూనిట్ ట్రాన్స్ప్లాంట్ అని ఉంటుంది, డైరెక్ట్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ ఉంటుంది. సో ఫాలిక్యులర్ యూనిట్ ట్రాన్స్ప్లాంట్లో మనం ఏం చేస్తామంటే మన డోనర్ ఏరియా నుంచి స్మాల్ ఎక్స్ట్రాక్టెడ్ హెయిర్ ఫాలికల్స్ని తీసి దాన్ని మళ్ళీ సపరేట్ చేస్తాం. One hair follicle, two hair follicles, three hair follicles అని we'll separate under a microscope or with a magnifying lens, and then then and again implant. చిన్న చిన్న హోల్స్ చేసి ఫ్రంట్ పార్ట్లో ఇంప్లాంటేషన్ అయ్యే దగ్గర we'll put one hair follicle usually goes into the line, మన ఫ్రంట్ పార్ట్లో వెళ్తుంది.
Right.
అండ్ 2 or 3 density కావాలి కాబట్టి మనకి బ్యాక్ సైడ్ వెళ్తుంది అనమాట. సో ఇలా మనం చాలా simple procedure, it will be done in about 6 to 8 hours and post op కూడా ఈజీగా మనకి హీల్ అయిపోయింది. మనం 10 to 15 డేస్లో మొత్తం హీల్ అయిపోతుంది. It is very simpler right now.
Right.
ప్రీవియస్గా అయితే మనము ఒక ప్యాచ్ ఆఫ్ హెయిర్ తీసుకుని దాన్ని మళ్ళీ స్టిచ్ చేసి ఆ వెనకాల పార్ట్ నుంచి దాని నుంచి మళ్ళీ హెయిర్ ఫాలికల్స్ తీసి అప్పుడు ఇంప్లాంట్ చేసేవాళ్ళం. That process is very tedious and nowadays we're not following that. We have got better equipment and better technology.
Technology.
Yes, further we can see even robotic also in this.